India vs Sri Lanka మధ్య జరుగుతున్న మూడు వన్డేల సిరీస్లో భాగంగా మూడో వన్డేలో తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా ప్రారంభం నుంచే టీమిండియా బ్యాటర్లు శ్రీలంక బౌలర్ల ధాటికి చేతులెత్తేశారు. రోహిత్ శర్మ అవుట్ కాగానే టీమిండియా స్టార్ బ్యాటర్లంతా చేతులెత్తేశారు. మొదటి రెండు వన్డేల్లో ఎలా అవుట్ అయ్యారో సేమ్ అలానే రిపీట్ అయ్యింది మూడో వన్డేలో. రోహిత్ శర్మ మినహా ఎవరూ రాణించలేకపోయారు. అయితే మూడో వన్డేలో టీమిండియాపై శ్రీలంక నూట పది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఓవర్లలో నూట ముప్పై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై బాబర్ ఆజం కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇంత చిన్న టీంపై గెలవకుంటే ఎలా అని టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు బాబర్ ఆజం. అయితే టీమిండియాలో రోహిత్ శర్మ గనక లేకుంటే మాత్రం టీమిండియా ఎటువంటి మ్యాచ్ల్లో గెలవదని అన్నాడు.